గిద్దలూరులో బురద నీటిలో మొక్కలు నాటి వినూత్నంగా నిరసన ప్రదర్శనలు తెలిపిన ప్రజలు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం అర్బన్ కాలనీలో స్థానిక కరెంట్ ఆఫీస్ వద్ద చిన్నపాటి వర్షానికి రోడ్డుపై వర్షపు నీటితో బురద నీటితో రోడ్డంతా గుంతలమయంగా చేరి అధ్వానంగా ఉన్న రోడ్డును గురించి అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని ఈరోజు ఆ ప్రాంత ప్రజలు వినూత్నంగా బురద నీటిలో దిగి మొక్కలు నాటి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అర్బన్ కాలనీ ప్రజలు మాట్లాడుతూ తమ ప్రాంతంలో చాలా రోడ్లు చాలా శానిటేషన్ చాలా దారుణంగా ఉన్నాయని, చిన్నపాటి వర్షానికి రోడ్డంతా వర్షపు నీరు చేరుతోందని, అదేవిధంగా మంచినీటి ట్యాంకర్లు కూడా ఈ రోడ్డుపై ఎక్కువగా తిరగడంతో రెండు అడుగుల గుంతలు ఏర్పడి నీరంతా అలాగే నిల్వ ఉండి పూడికలు ఏర్పడుతుందని, దీనివల్ల ఈ మార్గం గుండా నడవాలంటే చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారని, ఇటీవల కాలంలో ఈ రోడ్డు వెంట ప్రయాణం చేస్తూ కొంతమంది కాళ్ళు చేతులు కూడా విరిగిన సందర్భాలు కూడా ఉన్నాయని, అదేవిధంగా స్థానిక కరెంట్ ఆఫీసు వెనక బజారులో కూడా బురద నీరు చేరి పాచిపట్టిన నీరు రోడ్డుపై అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల దుర్గంధ వాసనలు, ఈగలు, దోమల ఉత్పత్తి, జ్వరాలు వంటి రోగాల బారిన పడుతున్నామని, కనీసం ఒక్క అధికారి కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి బ్లీచింగ్ పౌడర్, దోమల మందు పిచికారీ, శానిటేషన్ కూడా చేయలేదని, ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్డు నిర్మించి ప్రస్తుతం సీజనల్ వ్యాధుల్ని దృష్టిలో పెట్టుకుని దోమల నివారణకు సంబంధించి బ్లీచింగ్ పౌడర్ పిచికారీ, శానిటేషన్ చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా తమని రక్షించాలని కోరుకున్నారు.
వాళ్ళని పిలుచు, ఆ బర్రెల వాళ్ళని పిలుచు. ఆ వాయిస్ వాయిస్ ఇవ్వాల, వీళ్ళే మీరే మాట్లాడాల. మీరే.
ఇప్పుడు ఏమన్నా గురికేనే రాదు అడంటి ఎవరు లేరు రోడ్డు మీద.
మనం ఏడున్నర ట్రైన్ లేకపోతే పన్నెండున్నర అయిపోయింది.
నైట్ నైట్ పోదాం సార్, దీనికి ఎందుకు? నైట్ మూడు గంటలకు పోయినా కూడా కరెక్ట్గా ట్రైన్ ఒకటి టేబుల్ ఖాళీ వస్తుంది.
సరే.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు. ఉమ్, అట్టరా అట్టరా.
వాళ్ళకేం
గుర్తులు గుడి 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 గుడి.
ఇంత బాగుంది.